Hi friends, welcome to Delta News. తమిళనాడులోని అరుణాచలేశ్వరుని దర్శించుకునేందుకు కారులో బయలుదేరిన ముగ్గురు మహిళలు ప్రమాదంలో మృతి చెందారు. వివరాల్లోకి వెళితే, తెనాలి చినరావూరు ప్రాంతానికి చెందిన ముగ్గురు తోడుకోడళ్ళు సూర్యకుమారి, సరస్వతి కుమారి, ఝాన్సీ రాణి, ఆమె కుమారుడు నాగార్జున, వారి ఆడపడుచు పార్వతితో కలిసి కారులో అరుణాచలం బయలుదేరారు. ఈ క్రమంలో మేదరమెట్ల వద్ద హైవేపై ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొనడంతో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు తోడికోడళ్లు మృతి చెందారు. వీరితో ప్రయాణిస్తున్న మరో ఇద్దరుకు తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదం గురువారం సాయంత్రం జరగడంతో శుక్రవారం వీరి భౌతిక కాయాలను తెనాలికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో పౌర సరఫరాల శాఖామాత్యులు నాదెండ్ల మనోహర్ చినరావూరు వెళ్లి మృతుల కుటుంబాలను పరామర్శించి తమ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.